శ్రీకాళహస్తిలో విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ నెల ఐదున విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభకు హిందువులు వేలాదిగా తరలి రావాలని ర్యాలీ ర్యాలీ ద్వారా కోరారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ దేవుళ్ళు, వాహనాలు, రథాలు, దేవాలయాలను ధ్వంసం చేశారని, హిందూ సమాజాన్ని, ధర్మాన్ని, దేవాలయాల ఆస్తులను కాపాడుకోవాలని విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభకు పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
భారీ బహిరంగ సభ విజయవాడలో.
జై భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మాతరం మాతరం మాతరం. చలో చలో విజయవాడ, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. హైందవ శంఖారావాన్ని విజయవంతం చేద్దాం. చలో విజయవాడ, చలో విజయవాడ, చలో విజయవాడ, చలో విజయవాడ. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. హైందవ శంఖారావాన్ని విజయవంతం చేద్దాం, చేద్దాం. హైందవ శంఖారావాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. హైందవ శంఖారావాన్ని విజయవంతం చేద్దాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.